ఇక నిన్న ఇదో కథ, రామప్ప శివుని తోడు. నేను చెప్తున్నా కదా, నీ అత్యంత భయంకరంగా శివుని లవ్ చేస్తా, అంత ఘోరంగా పూజిస్తా చెప్తున్నా. నువ్వు వేసినావు కదా, నాకు తెలిసి 40 రోజులు, 60 రోజులు, 120 రోజులు, అంతకు మించి నీ పరిపాలన ఉంటే నువ్వు గొప్పోడివి. ఇగో రుణమాఫీపై సీఎం రేవంత్ మరో ఒట్టు, 4,50,000 ఇండ్లు ఇచ్చినాం. ఎప్పుడు ఇచ్చిండు? 500కే సిలిండర్ ఇది ఎప్పుడు ఇచ్చిండు? 30,000 ఉద్యోగం, అది కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు. నువ్వు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినావు? నీకు ఎక్కడ ఉన్నది వ్యవస్థ? ఏ సిగ్గుపోతా చెప్పుకోకు. కేసీఆర్ మొన్న తోక మీద కొట్టిండు. ఓయమ్మ, ఈసారి తల మీద కొట్టాలి, జమ్మికుంటా పరకాల బహిరంగ. ఇగో నేను చెప్తున్నా, పెద్ద దొంగనే, ఏక్ నెంబర్ 1 దొంగ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటారా? నువ్వు రామప్ప శివుడి మీద, 1000 స్తంభాల శివుడి మీద, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి మీద, పెద్దమ్మ తల్లి మీద, అన్నారం షరీఫ్ మీద, లేకపోతే హైదరాబాద్లో ఉన్న దర్గాల మీద, లేకపోతే ఇక్కడ ఉన్న ఇది ఏంది ఏసుక్రీస్తుకు సంబంధించిన వాళ్ళ దాంట్లో ఎక్కడ ప్రమాణాలు చేయక ఆగస్టు 15వ తారీఖు గనక నేను, ఆగస్టు 15వ తారీఖు గనక నేను రాజీనామా అదేది రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తా. సింపుల్ అయిపోయా, నీకు నాకు పంచాయతీ ఎందుకు అని దొంగ ముచ్చలే. 30,000 ఉద్యోగాల సిగ్గుండాల చెప్పుకోనీకి. టీఎస్పీఎస్సీ నువ్వు ఏర్పడిన బోర్డు ఏంది, దానికి చైర్మన్ ఎవరు, సభ్యులు ఎవరు, నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిళ్ళు, ఎప్పుడు అప్లికేషన్ చేసిళ్ళు, ఎప్పుడు ఎగ్జామ్ రాసిండు, నువ్వు ఎప్పుడు రిజల్ట్స్ ఇచ్చినావు, ఎప్పుడు ఇచ్చినావు? దొంగము. కేసీఆర్ చేసిన పనులు కూడా నీ ఖాతాలో. 500 సిలిండరా ఇస్తానా, ఏడిస్తానో చూపెడతావా? 4,50,000 ఇండ్లు ఇచ్చినావు, నీ ఇంట్లో గిట్లు ఇచ్చుకున్నావు, మందికాడ ఇచ్చినావు. కానీ ఇగో ఇంత దొంగ ముచ్చట్లు, దొంగ రాతలు ఇవన్నీ నేను చెప్తున్నా కదా. ఇగో ఇది చూసినప్పటి నుండి ఒక్కొక్కనికి చెమటలు.